తప్పులు పాపాలన్నీ చేసేది తెలుగుదేశం పార్టీని అని, చివరికి అమరావతి రైతులు కూడా మీరు చేసిన పాపాల వల్లే ప్రాణాలు కోల్పోతున్నారని మాజీ మంత్రి కురసాల కన్నబాబు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బల్క్ డ్రగ్ పార్కుకి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న వారిపై PD యాక్ట్ పెట్టారని ఆరోపించారు. దిక్కుతోచని స్థితిలో పడిపోయిన ప్రభుత్వం అడ్డగోలుగా ఎదురుదాడి చేస్తుందని విమర్శించారు. ఊరూరా వాడవాడలా ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చంద్రబాబు చేస్తున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయానికి వ్యతిరేకంగా నిలబడేసరికి ఈ ప్రభుత్వానికి ఊపిరి సలపనట్టు అయిందని అన్నారు. మరోపక్క జగన్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరగడం కూడా చంద్రబాబుకు కంటకింపుగా మారిందని పేర్కొన్నారు. బాలకృష్ణ చంద్రబాబు ఫ్లెక్సీల ముందు పొట్టేళ్ల బలి తప్పు కాదు, కానీ జగన్ గారి పుట్టినరోజు సందర్భంగా అభిమానులు పొట్టేళ్లను కోస్తే తప్పు అవుతుందని ప్రశ్నించారు.
ఇది ఎంత దుర్మార్గంగా ఉందంటే, తప్పులన్నీ మీరు చేస్తారు, పాపాలన్నీ మీరు చేస్తారు. చివరికి అమరావతిలో రైతులు కూడా మీరు చేసిన పాపానికే ఇవాళ గుండెలా అవిసేలాగా రోధించి కుప్పకూలిపోయే పరిస్థితి వచ్చింది. అయినా సరే ఇవేవి కప్పిపుచ్చరంగా వీటన్నిటిని ఇవేవి బయటకు రాకూడదని తిరిగి వైఎస్ఆర్ పార్టీని ఒక విలన్లాగా చూపించే ఒక పెద్ద కార్యక్రమాన్ని మీరు టేకప్ చేశారు. మీ నియోజకవర్గంలో బల్క్ డ్రగ్ పార్కుకు సంబంధించి ఒక ఉద్యమం జరుగుతుంటే ఆ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న అప్పలరాజు అనే ఒక కమ్యూనిస్టు నాయకుడిని PD యాక్ట్ పెట్టి అరెస్ట్ చేశారు. ఇది పరాకాష్ట. అంటే ఈ రాష్ట్రంలో కార్పొరేట్ శక్తులకి కొమ్ముగాసే విధానాలు తప్ప పేదల గురించి, గొంతెత్తే వారి గురించి మేము ఆలోచించాం, వాటిని ఖచ్చితంగా అణిచివేస్తామనేది మీకు ఒక స్ట్రాంగ్ డెసిషన్ లాగా అనిపిస్తుంది. నేను అడుగుతున్నా, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి విపరీతంగా కొట్టి వాళ్ళని మళ్ళీ నడిపిస్తూ రోడ్ల మీద 2 కిలోమీటర్లు ఊరేగింపుగా తీసుకొచ్చే హక్కు మీకు ఎవరిచ్చారని అడుగుతున్నా. ఊరేగింపులు చేస్తున్నారా? ఈ రోజు కుప్పంలో ఒక సంఘటన బయటకు వచ్చింది. లావణ్య అనే ఒక వివాహిత అక్కడ పోలీసులు కంప్లైంట్ చేసినట్టుగా భర్త 10 రోజుల క్రితం అత్యాచారం జరిగి చెబితే చంపేస్తామని బెదిరించడం వల్ల 10 రోజులు బయటికి కూడా రాలేకపోయామని ఇవాళ పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. ఇది ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి. వీటన్నిటిని వదిలేసి అక్కడెక్కడో జగన్ గారి బర్త్డేకి కేక్ కట్ చేశారనో మేక్ కట్ చేశారనో కేసులు పెట్టుకుంటూ బతికేద్దాం అనుకుంటున్నారు మీరు. ఇప్పుడు ఆ బల్క్ డ్రగ్ పార్క్ దగ్గర మీరిచ్చిన మాట ప్రకారమే మత్స్యకారులు గొడవ చేస్తున్నారు. ఎన్నికల ముందు అనిత గారు వెళ్ళి ఇక్కడ కానీ ఈ పార్క్ వస్తే కిడ్నీలు పోతాయి, గుండె పోద్ది, లివర్ పోతుంది, పిల్లలు పుట్టరు, పుట్టిన అష్టావక్ర పుడతారని చెప్పారు. అందుకనే మేము ఇవాళ వద్దంటున్నామని ఆ మత్స్యకారులే చెప్తున్నారు. మేమందరం వెళ్తే అంటే ఎన్నికల ముందు మీరు ఏదైనా మాట్లాడతారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ ప్రాజెక్ట్ వద్దంటే కమ్యూనిస్ట్ నాయకులను కూడా పీడియాక్ట్లో అరెస్ట్ చేస్తారు.
చట్టాలు మీకు ఒకలాగా ఇతరులకు ఒకలాగా ఉంటాయి. ఆ బల్క్ డ్రగ్ పార్క్ను వ్యతిరేకించమని ఆ రోజు పిలిపించింది ఎవరు? ఆ ప్రాజెక్టుకి వ్యతిరేకమని చెప్పింది ఎవరు? మీరే కదా. మరి ఇవాళ ఆయన PD act కింద ఎలా మీరు అరెస్ట్ చేస్తారు?